నమస్తే అండి, welcome to V S B channel. నేను మీ పవన్ కుమార్. ఈరోజు మనం మన ఈస్ట్ గోదావరి డిస్టిక్ టైగర్ అయిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి వియంకుడైన జక్కంపూడి రాజా గారి మామగారైన గంధం నారాయణ గారితో ఉన్నాం. నమస్తే అండి గంధం నారాయణ గారు. గంధం నారాయణ గారు, ఇప్పుడు మీరు ఎమ్మెల్సీకి నామినేషన్ వేసి పోటీలో ముందంజలో ఉన్నారు. మీరు ఏ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు సార్?
నేను ఈ ఎమ్మెల్సీగా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, మా గవర్నమెంటు కళాశాలలో స్కూల్స్లోని పనిచేస్తున్నటువంటి జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. వాటిలన్నిటినీ నా వంతుగా ఒక్కొక్కటి క్లియర్ చేయించి నా యొక్క పనితనాన్ని చూపించి వారికి మంచి మేలు కలిగేలాగా నేను పాటు పడతానని చెప్పి తెలియజేస్తున్నానండి మీ యొక్క ఛానల్ ద్వారా.
యంగ్స్టర్స్, కొత్త యువతరానికి మీరు ఆ గ్రాడ్యుయేట్స్కి మీరు ఏ విధంగా ఉపయోగపడాలనుకుంటున్నారు సార్?
యాక్చువల్గా ఈ మా టీచర్ ఎమ్మెల్సీకి గ్రాడ్యుయేట్స్కి సంబంధం లేదండి ఒరిజినల్గా చెప్పాలంటే. సరే, మీరు అడిగారు కాబట్టి, క్వశ్చన్గా అడిగారు కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, మీ యొక్క ఛానల్ ద్వారా ప్రభుత్వానికి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు చాలా ఉన్నాయి. అవన్నిటినీ కనీసం దశల వారీగా అయినా, అంటే సంవత్సరానికి వన్ ఫోర్త్ అయినా అట్లీస్ట్ ఫిల్ చేసి ఈ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి శాసన మండలిలో నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను సార్.
టీచర్స్కి ఉపయోగపడే పనులు ఉన్నారు సార్, అందులో ఏమన్నా రెండు మూడు మా యొక్క ఛానల్ ద్వారా వాళ్ళకి మీరు ఏమన్నా తెలియజేయగలరా?
చెప్తాను చెప్తాను ఒకటి ఏంటంటే, టీచర్స్ యొక్క సర్వీస్ రూల్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ సర్వీస్ రూల్స్ సరిగా లేకపోవటం వల్ల దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్కూల్ స్కూల్ అసిస్టెంట్ల నుంచి జూనియర్ కాలేజీలుగా, జూనియర్ కాలేజీ లెక్చరర్స్గా ప్రమోషన్ పొందటంలో విఫలమై ఉన్నారు. అవి కనుక మనం ఆ ఛానల్స్ని కరెక్ట్గా, అంటే ఇది గతంలో ఉండేది, ఇప్పుడు ఆఫ్ చేశారు. అది అది ఆ కోటాని పునరుద్ధరించినట్టయితే టీచర్స్ ఏమో జూనియర్ లెక్చరర్గా అవుతారు, కింద ఉండేటువంటి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు బీఈడి అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొందడానికి వీలుంటుంది. తద్వారా కింద ఉన్నటువంటి ఖాళీలు ప్రభుత్వం వారు మళ్ళీ కొత్త బీఈడి సెకండరీ గ్రేడ్ చేసినటువంటివి అధ్యాపకులకి అదే ఉపాధ్యాయులకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. నిరుద్యోగ సమస్యలు కొంతవరకు కూడా చేయొచ్చు.
సర్వీస్ రూల్స్ గురించి బాగా వివరించారు సార్. ఇంకా ఏం చేస్తే మెరుగ్గా ఉంటుందని అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు మన స్కూల్సు కాలేజీల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ మీద పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, లెక్చరర్స్ కానివ్వండి, కాంట్రాక్ట్ ప్రాతిపదిక మీద పనిచేస్తూ ఉన్నారు. వారికి ఏ విధంగానూ ఉద్యోగ భద్రత లేదు. దాదాపు కాంట్రాక్ట్ వ్యవస్థ రెండు వేల సంవత్సరంలో ప్రారంభమయ్యింది. స్టిల్ ఈవేళ వరకు వారు కాంట్రాక్ట్గానే ఉండిపోయారు. ఈరోజు వారు ఏ విధంగానూ కూడా ఏదో అంటారు చూసారు, ఏ పని చేసుకోలేరు ఇక వేరే పనికి వెళ్ళి. ఏ ఇక్కడేమో ఉద్యోగ భద్రత లేదు. మరి అటువంటి దాని మీద కూడా నేను పోరాడి ఆల్రెడీ ప్రభుత్వం జగన్ గారు ఒక హామీ ఇచ్చున్నారు వారికి, తొందరలో కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తాను. అది చేసే వరకు నా వంతుగా నేను ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారికి న్యాయం జరిగేలాగా నేను చూస్తాను.
Part time and guest appearance అని దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడు ఏంటంటే దారుణంగా ఏంటంటే ప్రభుత్వ స్కూల్స్లోని కళాశాలలోని పనిచేస్తున్నటువంటి పార్ట్ టైము బార్ గెస్ట్ ఫ్యాకల్టీలు చూసినట్టయితే వారు కూడా ఇంచుమించుగా ఒక రెగ్యులర్ ప్రాతిపదిక మీద పనిచేసే ఉపాధ్యాయులు బాగా అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నారు. కానీ వారి యొక్క వేతనాలు చూసినట్టయితే చాలా దయానికమైన స్థితి అన్నమాట. అందుకని ఏంటంటే వారిని ఇనీషియేట్గా ముందు అందరినీ కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదిక మీద తీసుకుంటే తద్వారా వారికి కూడా న్యాయం చేయడానికి వీలుంటుంది. అది ఆ రకంగా నేను కృషి చేస్తాను ప్రభుత్వం ద్వారా.
ఏ ఏ కమ్యూనిటీస్ నుంచి మీకు సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్?
ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాలి, కానీ యాక్చువల్గా ఇక్కడ కమ్యూనిటీతో సంబంధం లేదు. ఎందుకంటే నేను పనిచే నేను పోటీ చేస్తున్నది టీచర్ ఎమ్మెల్సీ. టీచర్స్లో అన్ని రకాల కమ్యూనిటీస్ ఉంటారు. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఒకవేళ అది కనుక నా ప్రత్యర్థులు ఎవడైనా ఉపయోగించుకుంటే వారి విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఎందుకంటే అది కరెక్ట్ మెథడ్ కాదు. మనం టీచర్గా ఉంటూ ఈ విధమైనటువంటి ఆలోచన ఉండటమే ఆరు దురదృష్టకర చర్య అనమాట అండి. అందుకని మీరు దయించి ఇలాంటి ప్రశ్నలు వేయకండి. ఇటువంటి ప్రశ్నల వల్ల ప్రతి ఒక్క మా ఉపాధ్యాయుల అధ్యాపకుల్లో ఓ ఇటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా అనేటువంటి పరిస్థితి వస్తుంది. నాకు అన్ని సంఘాల మద్దతు ఇస్తున్నాయి, అన్ని సంఘాల్లోనే అన్ని రకాల వర్గాలు ఉన్నాయి. కాబట్టి అది ఏమీ ఆలోచన లేదు. నాకు లేనిపోని ఆలోచనలు మా మాకు ఇచ్చే ఓటర్లకు ఇచ్చే లేనిపోని ఆలోచనలన్నీ మీ పత్రికల ద్వారా లేకపోతే మీ మీడియా ద్వారా నా చేత చెప్పించాలనుకోవడం సరైన పద్ధతి కాదు. మీరు ఎప్పుడు అలా అడగకండి.
సార్ చాలా అద్భుతంగా సమాధానం చెప్పారు సార్ మీరు.
ఆ కుల మతాలకి అతీతంగా మీరు అందరికీ సహోదరుల సోదరుల అందరి మనిషిలో వ్యక్తిగా మీరు పోటీ చేస్తున్నారని ఎంతో అద్భుతంగా మీ యొక్క మాటలతో అటు మీడియాకి అటు ప్రజలకి పోటీ చేసిన ప్రతి వ్యక్తులకి చెప్పారు సార్. కానీ ఇంకొక విమర్శ మీ మీద అయితే దాడెత్తుకుంటూ వస్తుంది. మీరు ఒక కార్పొరేట్ స్టైల్కి సంబంధించిన వ్యక్తి, కార్పొరేట్ వ్యవస్థకు సంబంధించిన వ్యక్తి, దీని మీద ఏ విధమైన ఒపీనియన్ జనాలకి మీరు కలిగిస్తారు?
నేను ముప్పై నాలుగున్నర సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తే అసలు కార్పొరేట్ వ్యక్తి అనేటువంటి వ్యక్తి అసలు అన్న వ్యక్తి ఎటువంటి వ్యక్తో మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను పక్కాగా గవర్నమెంట్లో పనిచేసి ఉన్నప్పుడు నేను కార్పొరేట్ వ్యక్తి అయితే గవర్నమెంట్లో పనిచేసిన వ్యక్తులందరూ కార్పొరేట్ వ్యక్తులే కదా. మీకు చెప్పినటువంటి భావంతో ఉన్నటువంటి వ్యక్తులకి చెప్పే చర్య ఇది, అంతే తప్ప వ్యక్తిగతంగా విమర్శించే పని కాదు. అసలు ఆ ఆలోచన అనేటువంటిది కరెక్ట్ ఏమాత్రం కాదు. నేను గవర్నమెంట్లో పనిచేసి జూనియర్ లెక్చర్గా, డిగ్రీ కాలేజ్ లెక్చర్గా నేను పనిచేస్తే నేను కార్పొరేట్ వ్యక్తిని ఎందుకు అవుతానండి? అసలు ఆ క్వశ్చన్ మాత్రం మీరు ఎవరో చెప్పారని మీరు ఎలా అడుగుతారు నన్ను?
చాలా అద్భుతమైన సమయాన్ని మాకు కేటాయించి ఎంతో అద్భుతమైన సమాధానాన్ని మాకు తెలియజేశారు సార్. చాలా thank you. మీకు వేసే ప్రతి ఓటుకి, ఆ ఓటు వేసే ప్రతి ఒక్క టీచర్కి కానీ గ్రాడ్యుయేట్కి కానీ మీరిచ్చే భరోసా ఏంటి సార్?
నాకు ఓటు వేసేటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి, అధ్యాపకుడికి నేను మీటింగుల్లో కూడా అదే చెప్తున్నాను. నేను రేపు గెలిచిన తర్వాత మీ వెంటే ఉండి మీ సమస్యలను పరిష్కరించడంలో ప ప్రముఖ పాత్ర పోషిస్తానని చెప్పి వారందరికీ చెప్తా ఉన్నాను. అదే మీకు చెప్తున్నాను ఈరోజు. కాబట్టి మీరు మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేయండి. Thank you.
Thank you sir. మీకు ఎమ్మెల్సీగా ఓటేస్తే మీకు తోడు ఒక ఎమ్మెల్యే కూడా ఉంటారని బయట అనుకుంటున్నారు సార్, దాని మీద మీ ఒపీనియన్? ధన్యవాదాలు sir. Thank you and all the best to you sir. మీరు నగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్కి మీ అమూల్యమైన ఇంటర్వ్యూని సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.